ఎవరిని దయచేసి.
వనపర్తి జిల్లా కేంద్రంలో ఈజీ మనీకి అలవాటు పడి యువత అడ్డదారి తొక్కుతున్నారు. ఈజీ మనీ కోసం ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్న యువత ఇతర రాష్ట్రాల సైబర్ నేరగాళ్లతో చేతులు కలిపి నేరాలకు పాల్పడుతున్నారు. Wanaparthy SP Ravula Giridhar 31 మంది యువతను రిమాండ్ చేశారు. ఇంటి లోన్లు తీసుకున్న వాళ్లే వాళ్ళ టార్గెట్ గా మాటలతో మభ్యపెట్టి అమాయక ప్రజలతో కోట్ల రూపాయలు కాజేసిన సైబర్ నేరగాళ్లను వనపర్తి ఎస్పీ చాకచక్యంగా వారిని పట్టుకొని జైలుకు పంపించారు. వనపర్తికి వచ్చిన 6 నెలల్లోనే ఎన్నో కేసులను ఛేదించిన వనపర్తి ఎస్పీ రావుల గిరిధర్తో మా మహబూబ్ నగర్ ప్రతినిధి రహీం ఫేస్ టు ఫేస్.
ప్రజల్నే టార్గెట్ చేసి కొంతమంది కేటుగాళ్ళు సైబర్ నేరగాళ్లతో చేతులు కలిపి దాదాపు కోట్ల రూపాయలు కాజేసిన సంఘటన వనపర్తి జిల్లాలో చోటు చేసుకుంది. Wanaparthy SP Ravula Giridhar గారు మనతో ఉన్నారు. ఈ యొక్క కేసులకు సంబంధించి వారితో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మెయిన్గా ముఖ్యంగా చూసినట్లయితే దాదాపు 31 మందిని మీరు అరెస్ట్ చేసి రిమాండ్ చేసినట్టు తెలుస్తుంది. అంటే మీరు వాళ్ళని ఎలా క్యాచ్ చేయగలిగారు?
మనకు తెలంగాణ రాష్ట్ర cyber security bureau Chicago L madam ఆధ్వర్యంలో రన్ అవుతుంది. దీని సైబర్ సెక్యూరిటీ బ్యూరోతోని కోఆర్డినేషన్తోని మేము దాదాపు 11 కేసులలో అత్యంత ముఖ్యమైన నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను 31 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా అరెస్ట్ చేస్తూ వారు ఏదైతే ఈ నేరాలకు పాల్పడి సంపాదించిన స్థిర చరాస్తులన్నింటినీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు కట్టుకున్న రెసిడెన్సెస్, హౌసెస్, తర్వాత జేసీబీ లాంటి వాహనాలు, కార్ల లాంటి వాహనాలు, టూ వీలర్స్, ఇవన్నీ సైబర్ నేరాలు చేస్తూ సంపాదించిన డబ్బు అని మనము బ్యాంకు ట్రాన్సాక్షన్స్ ద్వారా గుర్తించి ఆ ప్రాపర్టీని కూడా సీజ్ చేసి కోర్టుకు అప్పచెప్పడం జరిగింది. దాదాపుగా మనం ఇప్పటి వరకు 4 కోట్ల ప్రాపర్టీ వరకు వెళ్ళిపోయింది. దాదాపు 2,70,00,000 వరకు మనం ప్రాపర్టీ సీజ్ చేయగలిగినాం. ఇంకా కొంతమంది నేరస్తులు ఉన్నారు, వాళ్ళ దగ్గర వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తే మిగతా మొత్తం కూడా రికవరీ చేసినట్టు అవుతుంది.
సార్, ముఖ్యంగా వాళ్ళు ప్రజలను ఎలా ట్రాప్ చేస్తున్నారు? అంటే మీరు విచారణ చేశారు వాళ్ళను, ముఖ్యంగా ఏ విధంగా వాళ్ళని ట్రాప్ చేస్తున్నారు జనాలు?
ఇది ఒక నెట్వర్క్లో జరుగుతుందండి. ఢిల్లీ, కొన్ని జార్ఖండ్ లాంటి ప్రాంతాలలో మెయిన్ అక్యూజ్డ్ తిష్ట వేసుకొని ఉంటారు. వాళ్ళు ఇతర లోకల్ లాంగ్వేజెస్ తెలిసిన వ్యక్తులను హైర్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, తెలుగు తెలిసిన వ్యక్తులను వాళ్ళు హైర్ చేసుకొని ముద్రా లోన్స్లో కానీ, తర్వాత ధని యాప్లో కానీ ఎవరైతే డీటెయిల్స్ అప్లోడ్ చేసి ఉంటారో మన ఆన్లైన్లో, ఆ డీటెయిల్స్ వాళ్ళు కాజేస్తారు. కాజేసి ఈ తెలుగు తెలిసిన వాళ్ళ ద్వారా తెలుగు ప్రజల్ని మోసం చేయడం, తమిళ్ తెలిసిన వాళ్ళ ద్వారా తమిళ్ ప్రజలను మోసం చేయడం, మరాఠీ తెలిసిన వాళ్ళ ద్వారా మరాఠీ వాళ్ళను మోసం చేయడం ఇలా చేస్తారు. దీనిలో కూడా ప్రాసెసింగ్ ఫీ అని చెప్పి, తర్వాత ఇతర ఫీ అని చెప్పేసి వీళ్ళు తమ దిక్కు డబ్బులు వేయించుకున్న తర్వాత మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో నార్త్ ఇండియాలో కానీ మెయిన్ సెంటర్లలో కూర్చొని చేస్తున్నారో వాళ్ళకు 70% అమౌంట్, మీరు ప్రాసెస్ చేసిన ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళకు 30% అమౌంట్ షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇట్లా వీళ్ళు ఇక్కడ విపరీతమైన డబ్బులు సంపాదించుకోవడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు ఒకవేళ మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పినప్పుడు వాళ్ళను తిట్టడము, గేలి చేయడము, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడము, కట్ ఆఫ్ చేయడము, బ్లాక్లో పెట్టడం, ఇటువంటివన్నీ చేస్తుంటారు. ఈ సైబర్ సెక్యూరిటీ ఇట్లా మోసపోయిన వెంటనే వీళ్ళు ఎవరైతే ఈ 11 కేసులు ఉన్న వ్యక్తులు 1930 1930కు ఇమీడియట్గా ఫోన్ చేయడం, ఆ ఫోన్ మీద ప్రాపర్టీ ఏదైతే డబ్బు ఉందో కొంత కొన్ని బ్యాంకుల్లో ఫ్రీజ్ చేయడం కూడా చేసాం మేము. ఫ్రీజ్ చేయించిన తర్వాత వాళ్ళకి ఇప్పించడం కూడా చేస్తున్నాం. అట్లా ఎవరైనా సైబర్ సెక్యూరిటీ ద్వారా, సైబర్ మోసాల ద్వారా మోసపోతే వెంటనే 1930కు కాల్ చేయాలని కోరుతున్నాం.
ఇది ఓవరాల్గా చూసినట్లయితే గ్రామాలలో కావచ్చు, ప్రతి ఒక్క కాలేజీలలో అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నాము. అంతేకాకుండా ఎవరైతే రిమాండ్ చేశారో 7 సంవత్సరాల నుంచి దాదాపు 10 సంవత్సరాల వరకు వాళ్ళకు శిక్ష పడుతుంది. ఎవరు కూడా ఇలాంటి పాల్పడకూడదని చెప్పి Wanaparthy SP Ravula Giridhar చెప్తున్న విషయం ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ షౌకత్తో రహీం, 6TV Wanaparthy నుంచి. అమాయక ప్రజల్నే టార్గెట్ చేసి.